బ్రతుకు తిరుక్కు వచ్చాం, మా కడుపుల మీద కొట్టొద్దు. బుచ్చిరెడ్డిపాలెంలో ఇటీవల జరిగిన కోదండరామస్వామి దేవస్థానం వార్షిక బ్రహ్మోత్సవాలలో ఏర్పాటు చేసిన రంగుల రాట్నాలు భక్తులను ఆహ్లాదపరిచాయి. బ్రహ్మోత్సవాలు వస్తే రంగుల రాట్నాలతో ఊరంతా సందడిగా మారుతుంది. ఇదిలా ఉంటే ఈసారి రంగుల రాట్నాలు ఏర్పాటు చేసిన నిర్వాహకులు పనిచేసిన కార్మికుల కడుపు కొడుతున్నారు. పొట్టకూటి కోసం పక్క రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి కష్టపడ్డ కార్మికులకు ఇవ్వవలసిన డబ్బును ఇవ్వకపోవడంతో కార్మికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చిన్న చిన్న పిల్లలతో పక్క రాష్ట్రాలకు వచ్చి కష్టపడితే ఇప్పుడిలా మోసం చేయటం ఏంటని అంటున్నారు. ఇప్పటికైనా పోలీసులు చొరవ తీసుకుని తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
పాలెం శ్రీరామనవమి జాతరకి వచ్చామండి. ఇలా మేము రంగుల రాట్నం వాళ్ళం. మమ్మల్ని మణి అనే అతను పర్సంటేజ్గా తీసుకొస్తున్నారు. రంగుల రాట్నాలు మొత్తం మావేను. అతను మా చేత పని చేయించుకొని ఎండలో కష్టపడి పనిచేసినాం మేము. మాకు రావాల్సిన డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టి తాగేసి వచ్చి మాకు డబ్బులు అడిగితే గొడవ చేయటం, ఎక్కడ ఎక్కడ ఎవరికాడ చెప్పుకుంటారు చెప్పుకోండి, దిక్కున్న చాట చెప్పుకోండి, ఏం చేసుకుంటారో చేసుకోండి అని అంటాం. మాకు సగం డబ్బులు ఇచ్చారు కానీ ఇంకా సగం డబ్బులు రావాలి. పదకొండు లక్షల్లో సగం ఇచ్చారు, ఇంకా సగం అమౌంట్ రావాలి. అది ఇవ్వమని అడిగితే తాగి మీ దిక్కున్న చాట చెప్పుకోండి, ఏం చేసుకుంటారో, మీరు మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ మేమే మాట్లాడతాం, మాదే చెల్లిద్ది, మీది చెల్లితే మీరు లోకల్ కాదు, మేము లోకల్ అని చెప్పి బెదిరిస్తున్నారు. మాకు న్యాయం చేయాలి. వీళ్ళు ఎక్కడి నుంచో మహారాష్ట్ర నుంచి వచ్చి పనిచేస్తున్నారు. వీళ్ళందరూ పొట్టకూటు పొట్టకూటి కోసం వచ్చిన వాళ్ళే, ఎవరైనా బతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళు. మా ద్వారా సంపాదించడానికి వాళ్ళు మమ్మల్ని పిలిపించుకున్నారు. వాళ్ళు పెట్టుబడి పెట్టిన వాళ్ళండి, మేము కష్టపడి సంపాదించి వాళ్ళ చేతికి ఇచ్చేవాళ్ళు. అంతేగాని వాళ్ళు సంపాదిస్తే మాకు ఇవ్వట్లేదు. వాళ్ళు పది రూపాయలు పెడితే మేము దాన్ని ఇరవై రూపాయలు చేసి వాళ్ళకి ఇస్తున్నాం. అంతేగాని మా సొమ్ము తీసుకొని మా కడుపు కొట్టి వాళ్ళు బాగుపడాలంటే అయ్యేది కాదు. కాబట్టి మాకు రావాల్సిన డబ్బు న్యాయంగా మాకు ఇప్పించాలని కోరుతున్నాం. మా వల్ల ఏమైనా తప్పు జరిగితే మేము క్షమించమని అడుగుతున్నాం వాళ్ళని, అయినా కానీ వాళ్ళు వినట్లేదు. మేము ఇవ్వము, మీ దిక్కున్న చాటు చెప్పుకొని అంటున్నారు. స్టేషన్లో కంప్లైంట్ ఇస్తామంటే మీకు ఇవ్వాల్సిన లక్ష వాళ్ళకి ఇస్తాము, వాళ్ళే మిమ్మల్ని కొడతారని కూడా బెదిరిస్తున్నారు. మేము లోకల్ వాళ్ళం కాదు, బయట నుంచి వచ్చిన వాళ్ళం, మేము బతకడానికి వచ్చాం. గొడవలు మాకొద్దు, న్యాయంగా మాకు రావాల్సిన డబ్బులు మాకు ఇప్పిస్తే చాలు. మీడియా వాళ్ళతో కూడా మేము అదే అడుగుతున్నాం, పోలీసు వాళ్ళని కూడా అదే అడుగుతున్నాం. మాకు రావాల్సిన డబ్బు ఐదు లక్షల దాకా రావాలి. సగం అమౌంట్ ఇచ్చే పదకొండు లక్షలకి సగం సగం అమౌంట్ ఇచ్చారు, ఇంకా సగం అమౌంట్ రావాలి. ఆ అమౌంట్ ఇస్తే సరిపోయింది. మేము అడుగుతుంటే మాకు లెక్కలు ఉన్నాయి, మేము చూసుకుంటామని అంటున్నారు. వాళ్ళకి మాకు లెక్కలేదు, మాకు సగం అమౌంట్ వచ్చింది, ఇంకా సగం అమౌంట్ రావాలి. దయచేసి పోలీసు వారు, మీడియా వారు, పెద్దలు ఎవరైనా ఉంటే అందరూ మాకు సాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.